కాలిపో, వదిలే, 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 కింద వదిలే.
కింద సైడ్.
వదిలే, పట్టుకో, తగులుతుంది, పట్టుకో.
సైడ్.
Leave this body. దురాత్మ కాలిపో. ఒక చీకటి పని చేస్తున్న బలహీనపరచు దురాత్మ. Leave this body. లేపు, లేపు, పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు. కళ్ళు మూసుకో. వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
ఎదురు, కొంచెం ఎదురు.
రే శాఖ. కాలిపోతావా? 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 రావాలి, బయటికి రా. రా, బయటికి రా. రా, బయటికి రా. కాలిపోతావా? ఏం తీసుకొచ్చావు? ఏం తీసుకొచ్చావు చెప్పు. ఏం తీసుకొచ్చావు? ఏం తీసుకొచ్చావు? Leave this body. Leave this body. ఏం తీసుకొచ్చావు చెప్పు. కాలిపోతావా? చెప్పు, కాలిపోతావా? మాట్లాడు. కాలిపోతావా? చీ, చీ. కాలిపో, కాలిపో, కాలిపో. రా, బయటికి రా, రా. కాలిపోతావా? దేవుని అగ్ని నిన్ను కాల్చివేస్తుంది. రా. Leave this body. దేవుని అగ్ని నిన్ను కాల్చివేస్తా ఉంది. Leave this body. యావే, లేవ్. ప్రభా, ఈ బిడ్డను అభిషేకించండి. ఒక దురాత్మ, ఒక బలహీనపరచు దురాత్మ. అది కాలిపోతా ఉంది. Leave this body. దేవుని అగ్ని మిమ్మల్ని తాకుతా ఉంది. దేవుని అభిషేకం మిమ్మల్ని తాకుతా ఉంది. కుటుంబంలో చీకటి కనబడతా ఉంది. చేతబడి శక్తులు కనబడతా. ఓ రీబా శాఖ. బంధకాలు కనబడతా ఉన్నాయి. రాకాడ రాబా శబారా. దేవుని అగ్ని. ప్రభు మిమ్మల్ని దీవించబోతా ఉన్నాడు. మీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతా. Name of Jesus Christ of Nazareth. షబారా. దేవుని అగ్ని మీ దేహం అంతా కూడా కరెంటు పట్టేసింది. దేవుని అభిషేకం అది. Leave this body. Leave this body. కాలిపో, కాలిపో, పట్టుకో. వదిలే, జాయిగా తగలకుండా పట్టుకో. Leave this body in the name of Jesus Christ. కుటుంబంలో చాలా చీకటి కనబడతా ఉంది. చేతబడి శక్తులు కనబడతా ఉంది. రాహద రాఖడ రాబా శబరక. కాలిపోతా ఉంది దురాత్మ.
ఆమేన్.
Leave this body in the name of Jesus Christ. కాలిపో దురాత్మ. Name of Jesus Christ of Nazareth. యావే, నీకే వందనాలు ప్రభా. నీవే దీవించండి ప్రభా. ఈ బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. హల్లెలూయా. యావే.
ఒకసారి ఇలా బిడ్డలు లేపు ఒకసారి. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. దేవుని అభిషేకం బిడ్డను తాకుతా.
వెనక.
ఓ రీఖాడారబా. అలా ఉంచు, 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 ఉంచు.
అమ్మ అలా
రేఖాశకారబా రేఖారబా.
ఎదుర్కో.
ఇలా ఉండు, ఇలా ఉండు, ఇలా ఉండు. రా, రా. ఏమైంది మీకు? ఏమైంది? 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 ఏమవుతుంది మీకు చెప్పండి.
భయం భయంగా ఉందండి.
భయం భయంగా ఉంది. దేహం అంతా ఎలా ఉంది? షవరింగా. దేవుని అభిషేకం అది, దేవుని అగ్ని అభిషేకం అది. దేవుని శాఖ. చేతులు ముడుచుకుపోయినాయా? ముడుచుకుపోయినాయి చేతులు. చూసారు? అది దేవుని అభిషేకం. చూస్తున్నారా? దేవుని అగ్ని. ఒళ్ళంతా కరెంటు పట్టినట్టుంది, కరెంటు పట్టినట్టు. చూసారు? దేవుని అభిషేకం అది. దేవుడి శాఖ. మీ బంధకాలన్నింటిని దేవుడు తెంచివేస్తా ఉన్నాడు.
ఆమేన్.
మీ కుటుంబాన్ని దేవుడు దీవించబోతా ఉన్నాడు.
ఆమేన్.
మీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు.
ఆమేన్.
దేవుడి కుటుంబానికి విడుదల ప్రకటిస్తా ఉన్నాడు.
ఆమేన్.
రీవాశకర. ఆ చేతబడి శక్తులు, మంత్ర శుద్ర చల్లంగి శక్తులన్నీ కాలిపోతున్నాయి.
ఆమేన్.
ఓ రీఖా శబార కడరా రహందురియనారబా. చేతులు ముడవ తీయగలవాలాగా? తీయగలవా? తీయలేకపోతున్నావా? తీయలేకపోతున్నావా? చూసారా? దేవుని అగ్ని అది. రీబా శకడర రహంద్రియనరవ శకర లేవు రిషకర. అభిషేకించండి ప్రభా, అభిషేకించండి ప్రభా. రీబా శకరవ. దేవుని అగ్ని, దేవుని అగ్ని, దేవుని అగ్ని. పట్టుకో, తగలకుండా పట్టుకో, తగలకుండా పట్టుకో.
కొంచెం కొంచెం చివరికి
కిందకు వదిలే, కిందకు వదిలే. షబారా. దేవుని అగ్ని ఉండిపోని, ఆ అమ్మాయి లేపకండి. దేవుని కరెంట్ పట్టేసింది ఆ అమ్మాయి.
అలా జార
దేవుని అభిషేకం అది.
గోడకు జాగ్రత్త.
అలా ఉండిపోని, అలా ఉండిపోని, అలా ఉండిపోని. రీఖ ఒకసారి బైబిల్ పక్కన పెట్టి తల్లి. రీషబారా. ఇలా ఇలా ఉంచు, ఇలా ఉంచు. కళ్ళు మూసుకో. ఈ బిడ్డను దేవుడు వాడుకోబోతా ఉన్నాడు.
ఆమేన్.
ఈ బిడ్డ మీద దేవుని సంకల్పం ఉంది.
ఆమేన్.
ఎవరి బిడ్డ? దేవుని సంకల్పం ఉంది ఈ బిడ్డ మీద. ఓ ఈ బిడ్డ గొప్ప సువార్తికురాలాగా మారబోతుంది.
ఆమేన్.
ఆమేన్.
రహారబా. ఓ దేవుని అగ్ని తాగుతా ఉంది బిడ్డ. దేవుడు ఈ బిడ్డను వాడుకోబోతా ఉన్నాడు. దురాత్మలు ఈ బిడ్డ మీద అటాక్ చేస్తా ఉన్నాయి. ఈ బిడ్డ ఆరోగ్యం మీద దెబ్బ కొట్టాలని దురాత్మలు చూస్తా ఉన్నాయి. అది చీకటి శక్తుల ద్వారా కలుగుతున్న ప్రభావం అది. నా దేవుడి బిడ్డను బలంగా వాడుకోబోతా ఉన్నాడు.
ఆమేన్.
ఓ రే బాబా దేవ్ రహా దూరి ఖబా షఖడరడ. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడి బిడ్డను తాకుతా ఉన్నాడు. ఔ రహాద్రియా నిహింద్రియాన రఖ శబ రాహుంద్రియాన బా షందర. Leave this body. దేహంలో పనిచేస్తున్న దురాత్మను కాల్చివేస్తున్నాను, రా బయట. Leave this body in the name of Jesus. Jesus. అభిషేకం, దేవుని అభిషేకం పొందు. దేవుడి బిడ్డను వాడుకోబోతా ఉన్నాడు. దేవుని అగ్ని, హల్లెలూయా. ఈ బిడ్డను బట్టి దేవుడి కుటుంబాన్ని బహుగా దీవించబోతా ఉన్నాడు.
ఆమేన్.
కుటుంబానికి దీవెనకరంగా, సమాజానికి ఆశీర్వాదకరంగా ఈ బిడ్డ మారబోతుందని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. శఖరబా. ఇవి దీవించండి ప్రభా, అభిషేకించండి ప్రభా. జీసస్. కరెంట్ పట్టేసింది. దేవుని అగ్ని అది, దేవుని అభిషేకం అది. రాహరా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యావే, యావే, నీకు వందనాలు ప్రభా. నీ మహిమ కొరకు వందనాలు ప్రభా. నీ ప్రభావం కొరకు వందనాలు ప్రభా.
అవును.
ఓ హల్లెలూయా. ఈ ప్రాంతంలో అనేక మంది దెయ్యాలు కనబడతా ఉన్నాయి బిడ్డలారా. ఇవన్నీ కాలిపోవాలి. ఈ గ్రామాన్నంతా దెయ్యాలు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి.
ఆమేన్.
దానికి మీరు సాధనాలుగా మార్చబడాలి.
ఆమేన్. ఆమేన్.
ఓ రిషఖర బాబా. దేవుని వాక్యానికి మార్గం సరళం మీరు చేయాలి.
ఆమేన్.
దేవుని రాజ్యానికి మీరు మార్గం సరళం చేయబోతా ఉన్నారు బిడ్డలారా.
ఆమేన్.
వాడు విడుదల పొంది దేవుని రాజ్య సువార్త ప్రకటించినట్టుగా మీరు కూడా గొప్ప రాజ్య సువార్త ప్రకటించబోతా ఉన్నారు.
అవును డాడీ. ఆమేన్.
హల్లెలూయా. Jesus name, Jesus name. అగ్ని, అగ్ని, దేవుని అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని అది. దేవుడి బిడ్డని అభిషేకిస్తా ఉన్నాడు.
ఆమేన్.
ఓ లీషకారా బాబా బాబా. హల్లెలూయా. కరెంటు పట్టేసింది. దేవుని దేహం అంతా కరెంటు పట్టేసింది. దేవి శాఖ రాహురి ఖరబ రబ రబ. The name of Jesus Christ of Nazareth. హల్రా ఖరు, హల్రా ఖరో. పరిశుద్ధాత్మ దేవుడు. ఓ రిష ఖడా రాడా రాడా రహుంద్రియానా బాబా. దేవుని అగ్ని కరెంటు పట్టేసింది. దేవుని మహిమ మిమ్మల్ని నింపుతా ఉంది బిడ్డలారా. ఓ దేవుని మహిమ షవరింగ్ అయిపోతుంది మీ దేహం అంతా. జీసస్, జీసస్. నింపండి ప్రభా, నింపండి ప్రభా. అభిషేకం, అభిషేకం అది. హల్లెలూయా. లో షబా బాబా బాబా. హల్లెలూయా, హల్లెలూయా. Leave this body, leave this body. కాలిపో దురాత్మ, కాలిపో దురాత్మ.
కడుపులో పనిచేస్తున్న డెవిల్ బయటకు రా. యేసునామంలో, యేసునామంలో కాలిపోతాను. దేవుడు పూర్ణ స్వస్థతనివ్వబోతున్నాడు.
ఆమేన్.
Leave this body. Hallelujah. Hallelujah. ఎవరి కడరడరడరడ. దేవుని అగ్ని. హల్లెలూయా. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపకు సాటి రాదిలా సమానము. నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు ఏసయ్యా, నీ వెంటే. దేవుని ప్రేమ ఈ బిడ్డ హృదయంలో కుమ్మరించబడుతుంది.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. నువ్వు ఉంటే నాకు చాలు ఏసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఈ బిడ్డని దేవుడు ఒక ఉన్నతమైన స్థాయికి ఎక్కించబోతా ఉన్నాడు.
ఆమేన్.
ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళబోతా ఉన్నాడు.
ఆమేన్.
Leave this body. వదిలే. జీసస్. పొందుకో దేవుని శక్తి. వదిలే, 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 వదిలే. Leave this body. వదిలే, కొంచెం అలా ఉన్నాయి. కరెంట్ పట్టేసింది. ఆ దేహం అంతా దేవుని అగ్ని పట్టేసింది. అభిషేకం, అభిషేకం, అభిషేకం. ఈ బిడ్డను ఒక ఉన్నతమైన స్థాయికి దేవుడు తీసుకెళ్తాడు.
ఆమేన్.
హల్లెలూయా. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపకు సాటేదియు రాదిలా సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా. ఆ డాడీ వైపు చూడండి బిడ్డలారా, యేసయ్య వైపు చూడండి బిడ్డలారా, ఆయన ప్రేమను చూడండి బిడ్డలారా, వాడి కోసం ఎలా వచ్చాడో మీరు చూడండి బిడ్డలారా. ఓ రాజా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
Jesus, leave this body. Jesus. కాలిపోతా, కాలిపోతా.
సర్వశక్తి
Leave this body. Leave this body. Leave this body. దురాత్మ కాలిపో, కాలిపో. లీవ్. రా, బయటికి రా. Leave this body. రా, బయటికి రా. ప్రతి దురాత్మ కాలిపోతాం. ప్రభు, ఈ బిడ్డను నువ్వే దీవించండి, ఆశీర్వదించండి. దేవుడు అభిషేకిస్తా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని మండిస్తా ఉన్నాడు. ఆత్మకార్యాలు జరిగించబోతున్నాడు. షఖరబా. జీసస్. జీసస్. షఖరబా. జీసస్. నువ్వే నా ప్రభు బలపరచు.
నీ ప్రణాళిక మాత్రమే ఇక్కడ జరగాలి తండ్రి.
కృపతో ఆవరించి అభిషేకించు. యేసు నామములో అడుగుచున్నాను. ఆమేన్. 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 మీరేమన్నా పైకి లేపు. లేపు, లేపు, పైకి లేపు. షాబారా. లే, పైకి లేపు, నిలబెట్టు, నిలబెట్టు. లేరి కాడా రాడా రాడా రాడా. లేపు, నిలబెట్టు. ఏమైందమ్మా నీకేమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
కడుపులో దడ వచ్చేసింది.
కడుపులో దడ వచ్చేస్తుంది. దేవుని అభిషేకం అది. ఎప్పుడన్నా నీకు ఎలా జరిగిందా? జరిగిందా? దేవుని అభిషేకం. దేవుడి బిడ్డను వాడుకోబోతా. తండ్రి నీకు వందనాలు. శాఖాడా రాడా రాబా. ఒక ప్రార్థనాత్మ దేవుడు మీకు ఇవ్వబోతా ఉన్నాడు. యావే నీకు వందనాలు ప్రభు. తండ్రి నీకు స్తోత్రాలు. హో శఖర. దేహం అంతా కరెంట్లా ఉందా? ఎలా ఉంది దేహం అంతా?
శరీరానికి వచ్చేసి కాళ్ళలోంచి తిమ్మిరి వచ్చేసి.
తిమ్మిరి, కాళ్ళలోంచి తిమ్మిరి, షవరింగ్ వచ్చేస్తుంది. చూస్తున్నారా, వింటున్నారా? పరిశుద్ధ దేవుని అగ్ని అభిషేకం అది. హల్రేఖ షబా రబా రబా. ఓ రహందర్ బేగం గారు చూస్తున్నారా? దేవుని అభిషేకం అది, దేవుని అగ్ని. తండ్రి కుటుంబాన్ని దీవించండి ప్రభు, ఆశీర్వదించండి. జీసస్. దేవుడు ఆత్మతో అభిషేకిస్తాడు.
ఈ బిడ్డను దేవుడు వాడుకోబోతున్నాడు.
కళ్ళు మూసుకో.
దేవుడి షకరుంద్రియ రహుంద్రియ నవాశ. దేవుని అగ్ని పొందు. జీసస్, జీసస్, జీసస్. కొంచెం వదిలేయండి ఆ అమ్మాయికి, దేవుని అగ్ని పట్టుకోవాలి. వదిలేయండి కొంచెం. బిడ్డను దేవుడు బలంగా వాడుకోబోతాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతిమైన తండ్రి, పరిశుద్ధ దేవ, అయ్యా, ఈ కుటుంబంలో జరిగిన ఈ చిన్న కోరికను బట్టి నువ్వు మహిమ తెచ్చుకున్నందుకు వందనాలు. అయ్యా, ఈ కుటుంబంలోనికి నువ్వు దిగొచ్చినందుకు వందనాలు. నీ ప్రభావం కొరకు వందనాలు. నీవే నా ప్రభావ బలపరిచి అభిషేకించి నడిపించి ఆత్మకార్యాలు జరిగించు, మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.